హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. TDP ఇద్దరు MLA లపై సీరియస్ తీవ్ర కోపంలో చంద్రబాబు. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏర్పడి ఏడాది కావస్తుంది. అటు ప్రభుత్వాన్ని ఇటు పార్టీని సీఎం చంద్రబాబు పరుగులు పెట్టిస్తున్నారు. ఇటీవల పార్టీ సభ్యత్వ నమోదుల్లోనూ కూడా అధికార పార్టీకి కొత్త రికార్డు సృష్టించింది. కానీ కొన్ని నియోజకవర్గాల్లో సభ్యత్వ నమోదుల్లో మాత్రం కొందరు నేతలు పూర్తిగా వెనుకబడి ఉన్నారు. అటు ప్రభుత్వంలోనూ యాక్టివ్ గా కనిపించడం లేదు. దాంతో వారికి సీఎం చంద్రబాబు క్లాస్ తీసుకున్నారు. అప్పట్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ కు చంద్రబాబు క్లాస్ తీసుకున్నారు. ఆ ఆడియో అయితే నెట్టింట సంచలనం రేపింది. ఆ ఘటన మరొక ముందే సీఎం మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇవ్వడం హాట్ టాపిక్ గా అయ్యింది. తాజాగా ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డిపై చంద్రబాబు ఫైర్ అయినట్టు తెలుస్తుంది. మార్కాపురంలోని పార్టీ కార్యక్రమాల్లోని ఎందుకు పాల్గొనడం లేదని ప్రశ్నించినట్టు సమాచారం. అటు పార్టీ సభ్యత్వ నమోదులోనూ కూడా వెనుకబడ్డారని క్లాస్ పీకారట. ఇప్పటి వరకు లోకల్గా జిల్లా అధికారులు ఎనిమిది సమావేశాలు నిర్వహిస్తే కేవలం మూడు సార్లు హాజరు కావడం ఏంటని ప్రశ్నించారట. పార్టీ అధికారంలో ఉండగా ఇదేం ధోరణి మండిపడినట్టు కూడా తెలుస్తుంది. అంతేకాదు, మరోవైపు ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పైన కూడా సీఎం చంద్రబాబు సీరియస్ అయినట్లు తెలుస్తుంది. విజయవాడలో ఎక్సైజ్ ఆఫీసు కార్యక్రమంపై దాడి కేసులో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించి లిఖితపూర్వకంగా వివరణ ఇవ్వాలని ఆదేశించారట. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.